ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. నిర్విన్నానతరాం భూమన్ సదింద్రియాతర్షణాత్తు ఏన సంభావ్యమానేన ప్రపన్నాంధం తమః ప్రభో. ఒకనాడు దేవహుతి తన కుమారుడగు కపిలునితో ఇట్లనెను: విశ్వవ్యాపకుడగు ప్రభు, ఈ దుష్ట ఇంద్రియముల యొక్క విషయలాలసచే నాకు చాలా విసుగెత్తిపోయినది. మరియు వాని కోరికలు నెరవేర్చుట నేను ఘోరముగు అజ్ఞానాంధకారమున పడిపోయి తిని. విశ్వవ్యాపకుడవగు ప్రభు, ఈ దుష్ట ఇంద్రియముల యొక్క విషయలాలసచే నాకు చాలా విసుకెత్తిపోయినది. ఇక్కడ ఎవరికైనా సరే భగవంతుని వైపు మనం ప్రయాణం చెయ్యాలి అంటే మన ఇంద్రియములతోటి అనుభవించే జీవితం ఏదైతే ఉన్నదో తప్పనిసరిగా దాని మీద విసుగుదలనేది మనకు రావలసిందే. ఎందుకు విసుగుదల రావాలి? అది ఎంత అనుభవించినప్పటికీ కూడా అది త్రుటిపాటిలో కొంచెములో మళ్ళీ అది లేకుండా పోతూ ఉంటుంది మన ఇంద్రియాలతోటి అనుభవించే జీవితము. అది ఏ విధంగాను అంటే, మనం ఉదాహరణకి మనం చెప్పుకున్నట్లయితే మన నాలిక మీద ఒక రుచికరమైన పదార్థం మనం ఉంచినట్లయితే ఆ నాలిక మీద ఉన్నంతసేపే ఆ రుచిని మనం ఆస్వాదించగలుగుతాము. నాలిక దాటిన తర్వాత రుచి అనేది మనకి గోచరమే కాదు. అప్పుడు ఎంతసేపు ఉంటుంది నాలిక మీద ఒక రుచికరమైన పదార్థాన్ని మనం పెట్టుకున్నప్పుడు అది ఒక క్షణము రెండు క్షణాల మేల్లో ఆ నాలిక మీద నుంచి మళ్ళీ మన గొంతులోనికి కానీ పోయినట్లయితే అది రుచికరమైనదా రుచి లేనిదా అన్న విషయమే మనకు తెలియదు. ఇట్లా ఉంటుందన్నమాట మన ఇంద్రియ సుఖం అనేది. అదేవిధంగా మనం ఒక శబ్దాన్ని కానీ మనం విన్నట్లయితే ఆ వినినంతసేపు ఎంతో బాగున్నది, లేక అది బాగాలేదు, మనకు నచ్చలేదు అని ఆ విధంగా మనం రెండింటిలో దేన్నో ఒకదాన్ని మనం మన నిర్ణయం చేయటం అనేది జరుగుద్ది. కొద్దిసేపట్లో ఆ బాగుంది అన్నది మళ్ళీ లేకుండా పోతుంది, పోనీ బాగాలేదు అనుకున్నది కూడా లేకుండా పోతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది మన ఇంద్రియాల యొక్క అనుభవము అనేది. అప్పుడు మరి ఈ విధంగా ఇంద్రియాదుల యొక్క అనుభవాలు ఇట్లా ఉన్నప్పుడు వీటిని మనం బాగా చూసినట్లయితే ఈ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయే ఈ ఇంద్రియ సముదాయము యొక్క జీవితము అనేది మనకి అవసరమా అని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా విసుగుదలనేది రావటం కానీ విరక్తి అనేది కలగటం అనేది తప్పనిసరిగా జరుగుద్ది. ఎందుకు అంటే ఏది కూడా క్షణికమైనదే. ఏది కూడా ఒక జిహ్వతోటి అనుభవించే రుచి అట్లానే ఉంటుంది, ఒక స్తోత్రం చెవుతోటి అనుభవించే శబ్దం అట్లానే ఉంటుంది. పోనీ ఒక చర్మంతో ఒక స్పర్శన కానీ మనం గుర్తెరిగేదైతే అది క్షణకములో ఆ స్పర్శ యొక్క విధానం అనేది మళ్ళీ లేకుండా పోతుంది. ఇంకా ఒక దృశ్య రూపకాన్ని కంటితోటి మనం చూసినట్లయితే ఆ చూసిన ఎంతసేపు ఇది బాగుంది అనుకుంటాం, మరుక్షణం మళ్ళీ ఎమ్మటే అది మరిచిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం ఈ ముక్కులతోటి వాసన చూసినట్లయితే అది మంచి వాసన అయితే ఎంతో సుగంధంగా ఉంది, బాగుంది అనుకుంటాం, మరుక్షణం మళ్ళీ లేకుండా పోతుంది. ఎవరమైనా సరే ఈ జీవితంలో ఈ ఇంద్రియాలతోటి ఇటువంటి జీవితమే మనం జీవిస్తూ ఉన్నామా, లేక ఇంతకన్నా ఎక్కువైన జీవితం అనేది మనం జీవించుతూ ఉన్నామా అంటే బాగా మనం విచారణ చేసినట్లయితే ఈ ఇంద్రియాలతోటి ఇదే జీవితాన్ని మనం ప్రతి ఒక్కరము కూడా జీవించుతూ ఉన్నాము. ఇది మనం విచారణ చేసి దీని యొక్క మూలము, దీని యొక్క నిజతత్వము కానీ మనకు పూర్తిగా కానీ అవగతం అయిందంటే తప్పనిసరిగా ఈ ఇంద్రియ జీవితం మీద ప్రతి ఒక్కరికి కూడా వైరాగ్యము, విసుగుదల అనేది తప్పనిసరిగా వచ్చుద్ది. ఇటువంటి వైరాగ్యము ఈ ఇంద్రియాలతోటి సంబంధించిన జీవితం మీద మనకి ఏ క్షణానైతే మనకి దీని మీద వైరాగ్య భావన అనేది వచ్చుద్దో, విరక్తి భావన అనేది మనకు కలుగుద్దో, అప్పుడే ఇక్కడ భగవంతుని యొక్క మార్గం మీద మనకు ఆసక్తి అనేది జనించుద్ది. అందువల్లే గీతలో భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఎప్పుడు ఈ గీతా ప్రబోధం అనేది చేశాడు అంటే, ఎప్పుడైతే అర్జునుడు అక్కడ ఉండ ఈ యుద్ధ సమయములో అక్కడ ఉండ రాజాదిరాజులని, అక్కడ యుద్ధానికి వచ్చిన మొత్తం ఈ జనాభాని, జనుల్ని మొత్తాన్ని చూసి, ఈ యుద్ధము నేను చెయ్యను, దీనివల్ల వచ్చిన ప్రయోజనము ఏమిటి, దీనివల్ల వచ్చిన ఉపయోగం అంటూ ఏమిటి, అటూ నా వాళ్ళేను ఇటూ నా వాళ్ళేను, తాతలు తండ్రులు అన్నదమ్ములు, ఈ విధంగా ఈ బంధువర్గంలోనికి సంబంధించిన సముదాయం అనేది, సమూహం అనేది ఇక్కడికి వచ్చి ఈ యుద్ధం చేసి యుద్ధం వల్ల గెలిచినందువల్ల వచ్చిన ప్రయోజనం ఏమిటిది అని నేను చెయ్యను అని ఆ తీరుగా ఆ విరక్తి భావం అనేది ఎప్పుడైతే తన హృదయములో కదిలిందో అప్పుడే ఈ గీతా ప్రబోధం అనేది అర్జునుడి నెపాన మన వెనక తరాల మొత్తానికి కూడా భగవద్గీత మనకు ప్రాప్తమయ్యింది. అందువల్లే అక్కడక్కడక్కడక్కడ కూడా ఇక ఏ విధంగా అక్కడ ప్రాప్తమయ్యిందంటే, ఇక్కడ మనకు ఒక శ్లోకాన్ని చెప్పుకుందాం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమద్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవన. ఓ అర్జున, ఈ భూతకోట్ల మొత్తం కూడా జన్మించకతలకి అవ్యక్త రూపములో ఉండయ్యి, అటువంటి అవ్యక్త రూపము నుంచే జనించినయి మళ్ళీ ఆ అవ్యక్త రూపములోకే విలీనమైపోతూ ఉన్నాయి. ఈ విధంగా కొద్దిసేపు కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండి, తర్వాత కొద్దిసేపు కనపడి మళ్ళీ తర్వాత కనపడకుండా ఉండే పోయే ఈ శరీరాల యందు నా తాతలో నా తండ్రులో నా అన్నదమ్ములు అని నీకు ఎందుకు ఇటువంటి మమకారము?
పుట్టగతలకి ఏ అవ్యక్త రూపకమైతే ఉన్నదో మరణించిన తర్వాత కూడా అదే అవ్యక్త రూపకం అనేది ఎప్పుడూ శాశ్వతంగా ఉన్నది. ఇది మధ్యలో వచ్చిన ఈ శరీరాలేను ఇవన్నీ నీవు సంపినా కానీ సంపకపోయినా కానీ ఇక్కడ బతికి ఉన్నవాడు ఎవడో కూడా బ్రతికి ఉండేవారు అంటూ లేనే లేరు. ఏదో రూపాన కాలములో తప్పనిసరిగా ఈ శరీరాలనేది నశించిపోయేను. ఆ విధంగా అర్జునుడికి అటువంటి భగవద్గీత ప్రబోధం అనేది భగవానుడు తెలియజేసి అది మనకి ఇవాళ ఈ లోకానికి మొత్తానికి కూడా మనకు ఒక ప్రతి ఒక్కరూ కూడా తరించేదానికి ఒక మార్గంగా మనకు ఏర్పడిందన్నమాట. అట్లాగే ఈరోజైనా సరే మన ఇంద్రియాలతోటి కూడుకున్న ఈ జీవితం అనేది ఈ విధంగా మనం వాస్తవమైన నిజాన్ని ఎంత మట్టికి ఈ శరీరంతో జీవించే జీవితం అనేది బాగా విచారణ చేసి ఇది ఎప్పుడూ శాశ్వతమైనది కానే కాదు అని మనం దృఢపరుచుకోగలిగాము అంటే శాశ్వతమైన వస్తువు ఏంటిది దీనికి? మరి అశాశ్వతమైనది ఈ రోజుండి రేపు లేకుండా పోయేదానికి మనం ఎందుకు ఇంత రెంపర్లాడుతున్నాం? ఎందుకు ఈ తీరుగా పాటుపడుతున్నాం? ఎందుకు దీని మీద వ్యామోహం అనేది వదలటం లేదు? ఏంటిది మాయ అని మనం కానీ విచారించి దీని మీద విసుగుదలకు కానీ వచ్చినట్లయితే తప్పనిసరిగా మనకి ఇక శాశ్వతమైన వస్తువు ఏది అని దానికి వెళ్ళి ప్రయాణం చేసేదానికి మన మనస్సు తప్పనిసరిగా మనకు ప్రయాణం చేసేదానికి దోవని ఎత్తుక్కుంటుందన్నమాట. అసలు దీని మీద ఇసుగుదలే రాకుండా ఇదే నిజము, ఇదే శాశ్వతము, ఇదే ఆనందము, ఇదే దృఢత్వము అని నమ్ముకున్నంతసేపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా భగవంతుని వైపు మన మనస్సు అనేది మల్లనే మల్లదు. ఏదైనా సరే మనం సాధించాలి అన్నప్పుడు మన దృష్టి ఎక్కడైతే కేంద్రీకృతమవుద్దో అక్కడే మనం ఏ ఆ తత్వాన్ని మనం సాధించగలుగుతాం. అది భౌతికంగానైనా ఇటు పారమార్థికంగానైనప్పటికీ కూడా. కాబట్టి మనం దీని మీద విసుగుదల ముందు ఈ జీవితానికి సంబంధించిన దాని మీద విసుగుదల వైరాగ్యము తప్పనిసరిగా అవసరము. తర్వాత శాశ్వతమైన వస్తువు ఎందు మనకు తప్పనిసరిగా అభిలాష, ఎప్పుడు చేరుకోవాలి అని తపన, జిజ్ఞాస అనేది తప్పనిసరిగా అవసరం. ఈ రెండు ఉన్నప్పుడే మనం వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకోగలుగుతాము. అప్పుడు ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకోగలుగుతాము.
శ్రీ భగవానువాచ యోగ ఆధ్యాత్మిక పుంసాం మతో నిశ్రేయసాయ మే ఆత్యంతోపరతిర్యత్ర దుఃఖస్య చ సుఖస్య చ. తల్లి, ఆధ్యాత్మయోగమే మనుషులకు మోక్షము కొరకై ముఖ్య సాధనమని నా నిశ్చయము. ఆ మోక్షస్థితి యందు సుఖదుఖాది ద్వంద్వముల యొక్క పరిపూర్ణ రాహిత్యము సంభవించును. ఎక్కడ మనకి ఈ సుఖమనేది ఈ దుఃఖమనే ద్వంద్వముల నుంచి పరిపూర్ణమైన విడుదల రాహిత్యమనేది మనకు సంభవించుద్ది అంటే, ఎప్పుడైతే ఆధ్యాత్మయోగమే అంటే ఆధ్యాత్మయోగమే అంటే ఆధ్యాత్మము అంటే అనాది నుండి ఏ సత్యవస్తువైతే ఉన్నదో ఆ సత్యవస్తువే ఇక్కడ ఆధ్యాత్మము అంటే. అటువంటి ఆ సత్యవస్తువు ఎందే ఇక్కడ మనకు నిరంతరము మన మనస్సు ప్రయాణం చేసే ఏ మనుషులైతే ఉండారో వాళ్లే ఆ మోక్షము కొరకై అదే ముఖ్యమైన సాధన. అందువల్ల ఆ ముఖ్య సాధనం కానీ ఎవరైతే చేయగలుగుతారో ఆ మోక్షస్థితి యందు ఈ సుఖదుఖాది ద్వంద్వముల యొక్క పరిపూర్ణ రాహిత్యము సంభవించును. ఇక ఎక్కడ కూడా మనకి ఈ సుఖం కానీ దుఃఖం కానీ ఈ ద్వంద్వాలకు సంబంధించిన బాధ సాధలు ఏవైతే ఉండయో వీటికి సంబంధించిన పరిపూర్ణమైన విడుదల మనకు ఎక్కడ లభించుద్దయ్యా అంటే వాస్తవమైన మోక్షస్థితి యందు. ఈ మోక్షస్థితి అంటే ఎక్కడ? ఈ సుఖానికి ఈ దుఃఖానికి రెండింటికి అతీతమైన యొక్క స్థితే ఇక్కడ మోక్షము, సాక్షి స్వరూపము. నువ్వు ఎప్పుడైతే ఈ సుఖం వచ్చినప్పుడు కానీ ఈ దుఃఖం వచ్చినప్పుడు కానీ ఈ రెండింటినీ మిగిలి చూసే సాక్షి రూపుడివే నీవు. అటువంటి సాక్షి రూపంగా నీవు కానీ ఉండి చూడగలిగే సత్తాని కానీ నీవు సంపాదించి ఆ స్థితిలో నీవు నిలబడగలిగితే ఈ సుఖదుఖాలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని చెలింపచేయవు. ఎప్పుడు చెలింపజేస్తూ ఉంటాయి? నువ్వు సాక్షి రూపుడు అన్న సంగతి నీకు తెలియక, నీ స్వరూపమేంటిదో నీకు తెలియక, నువ్వు వీటికి సుఖానికి దుఃఖానికి మిగిలి ఉన్న యొక్క స్వరూపం జ్ఞానమే నీవు అన్న విషయం నీకు తెలియక ఈ సుఖం వచ్చినప్పుడు అదే నిజమని దానెమ్మటే దాంట్లో తాదాప్యత చెందటం, నాకే వచ్చింది ఈ సుఖం ఇంకెవరికీ రాదని దాని యొక్క ప్రభావితం ఎంతైతే ఉంటుందో అంతసేపు ఆ సుఖాన్ని పొంది ఆనందించటం. తర్వాత అది నువ్వు ఎంతలా ఆనందించినప్పటికీ కొద్ది సమయానికి అది లేకుండా పోనే పోతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా మళ్ళీ దుఃఖం వచ్చినప్పుడు కూడా ఆ తీరుగా దుఃఖం నాకే వచ్చిందని దాంట్లో తాదాప్యత నొంది ఆ దుఃఖ ప్రభావం ఎంతైతే ఉందో మనల్ని ప్రభావితం చేసేదానికి అంతసేపు ఆ దుఃఖాల్లో బాధపడి, ఈ విధంగా నువ్వు ఈ రెండింటికి మిగిలి చూసే యొక్క సాక్ష్యం అన్న సంగతి నీకు తెలియక ఈ ద్వంద్వాలు మనల్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మోక్ష మార్గములో ద్వంద్వానికే విలక్షణంగా ఉండే సాక్షి రూపుడుగా ఎవరైతే నిలబడగలుగుతారో ఈ సుఖం కానీ, ఈ దుఃఖం కానీ, ఈ జననం కానీ, ఈ మరణం కానీ, ఈ సమస్త ఈ లోకానికి సంబంధించిన ద్వంద్వాలు ఏవైతే ఉండయో ఈ ద్వంద్వాలకే విలక్షణంగా ఉండగలిగే యొక్క స్థితే ఇక్కడ సాక్షి రూపుడు. ఆ సాక్షి రూపమే ఇక్కడ ఆత్మస్వరూపమని కూడా అంటారు. కాబట్టి అదే ఇక్కడ మోక్షం అని కూడా అంటారన్నమాట. అటువంటి మోక్షం కోసం ప్రయాణం చేసే యొక్క ఏ మనుషులైతే ఉండారో, ఏ మానవులైతే ఉండారో వాళ్ళు పరిపూర్ణమైన ఆనందాన్ని వాళ్ళు పొందుతారు. వాళ్ళే ఇక్కడ పరిపూర్ణమైన ఆనందాన్ని అనుభవించుతారు. ఎందుకు అంటే సుఖంగానే దుఃఖంగానే రెండూ వాళ్ళకే సమంగానే గోచరించుతాయి అన్నమాట. ఈ దేని యందు వ్యత్యాసం అంటూ వాళ్ళ దృష్టికి ఉండనే ఉండదు. అటువంటిది సాక్షిత్వము అంటే. అది ఎక్కడ ఉన్నది మనమే అయ్యున్నాం. కాకపోతే అక్కడ సాక్షి రూపకం మనమనే సంగతి తెలియక ఇక్కడ కిందకి దిగజారి ఏదైతే ఈ మార్పులు చేర్పులు చెందుతూ ఉన్నాయో ఈ ద్వంద్వాల వైపు, ఆ ద్వంద్వాల వైపు గుర్తెరగాల్సింది కూడా మనమే. మనలో నుంచి కల్పించితేనే ఇక్కడ సుఖమనేది మనం గుర్తెరగగలుగుతున్నాం. సుఖమని ఎవరు చెప్పారు మనకి? ఎవరన్నా ఒకరు వచ్చి సుఖం ఇట్టది అని ఎవరన్నా చెప్పారా? లేదు. మనలో జరిగిన వికారం ఏదైతే ఉన్నదో ఆ వికారమే ఇక్కడ సుఖం. ఆ వికారాన్ని గుర్తెరిగింది ఎవరు? మనమే. అయితే మనం గుర్తెరిగిన దానికి మనం ఏమవుతుంటాం? అది నేను అనుకుని దాంట్లో తాదాప్యత చెంది అది నాకే వచ్చిందని సంబరపడిపోతుంటాం. ఇదే కదా మనం అనుభవించే జీవితం. అట్లానే దుఃఖం కూడా ఒక వికారమే. అది మానసిక యొక్క వికారం. అది మనస్సుతోటి వికల్పంతో కూడుకున్న వికారాలు ఈ రెండు.
వాటికి లోనవుతున్నాం కాబట్టి రెండు కూడా మనకు తప్పనిసరిగా మనల్ని ఇబ్బంది బాధ పెడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఆత్మ మార్గములో మోక్ష మార్గములో ప్రయాణం చేసి ఈ సుఖదుఖాల రెండింటికి విలక్షణంగా ఉండే స్థితి యందు నిలబడే యొక్క స్థితిని సాధించగలుగుతారో అప్పుడు ఈ ప్రపంచములో ఈ ద్వంద్వాలనేది తన దగ్గరకంటూ చేరనే చేరవు. ఓం తత్సత్.